ఆయన డోర్ తీసేయండి ఎవరు? Hello hello hello, door వేసేయండి.
ఇప్పుడు ఈ పక్కోళ్ళు.
ప్రియమైన రామాయపట్నపు వేదాంత కళాశాలను చూడటానికి వచ్చిన నాయుడుపేట సేవకులు రెవరెండ్ suresh paul kumpati వారికి ప్రత్యేక వందనాలు. నేను గడిచిన రెండు వేల రెండవ సంవత్సరం నుంచి రెండు వేల నాలుగవ సంవత్సరం వరకు రామాయపట్నం వేదాంత పాఠశాలలో బైబిల్ పరమైన విద్యను అభ్యసించాను. ఈ విద్య ఈ బైబిల్ కళాశాల పద్దెనిమిది వందల సంవత్సరం తర్వాత ఏర్పడింది. ఇద్దరు మిషనరీలు, ఒంగోలు పట్టణంలో నుంచి ఒక మిషనరీ, నెల్లూరు పట్టణంలో నుంచి ఒక మిషనరీ, వారిద్దరూ గుర్రం మీద వచ్చి వారు తెట్లో ఇద్దరు క్లబ్ అయ్యారు. అక్కడి నుంచి రామాయపట్నానికి వచ్చి సుమారుగా వారు గుర్రములు ఒక రోజంతా ఎన్ని ఎకరాలు తిరుగుతుందో అన్ని ఎకరాలు కొనాలన్న ఆలోచనతో వారు వచ్చిన గుర్రాలను వదిలిపెట్టగా అది ఒక రోజు నూట పదిహేడు ఎకరాలు తిరిగాయి. వాటిని నూట పదిహేడు ఎకరాలు మిషనర్లు కొని ఆ స్థలంలో బైబిల్ వేదాంత కళాశాల ఒకటి, అందులో చదువుకుంటున్న పాస్టర్స్ పిల్లలు చదువుకోవటానికి ఒక ఎలిమెంటరీ స్కూలు, వారికి ఈ ప్రాంత ప్రజలకు కావలసిన హాస్పిటల్ వారు నిర్మాణం చేసి హాస్టల్ కూడాను ఇక్కడ ఉంచి అనేక మంది పేద ప్రజలకు సహాయకులుగా ఉన్నారు. బహుశా ఈ ప్రాంతంలో చాలా గ్రామాలలో వారు వైద్య, విద్య, ఆధ్యాత్మికత నేర్పించిన ఘనత మిషనరీలదే. ఇటు స్థలాన్ని ప్రతిరోజు దూరం నుంచి వచ్చి వీటిని చూచి ఆనందపడి వెళుతున్నారు. మరి ఇదిగో మా వెనకాల ఉన్న ఈ చర్చి చాలా పురాతనమైన చర్చి. సుమారుగా రెండు వందల సంవత్సరాలు కట్టబడిన చర్చి అది. ఈ చర్చిలో ఉన్న స్పెషల్ ఏంటంటే, చర్చి మీద నుంచి చూస్తే కుడివైపున సముద్రం కనబడుతుంది. ఇది ఇందులోనికి స్పెషల్. చాలా మంచి ప్రాంతము. ఈ ప్రాంతంలో చాలామంది మిషనర్లు ఇక్కడికి వచ్చి ఇక్కడే ప్రభునందు నిద్రించారు. దీన్ని స్థాపించిన మిషనరీ ఒక మిషనరీ ఉన్నాడు. ఆ మిషనరీ సమాధి అది ఆ వేప చెట్టు దగ్గర నిర్మాణం చేయబడింది. ఆ సమాధికి పెట్టిన రాయి కూడా అది మన ఇండియా రాయి కాదు, అది వారు వస్తా వస్తా అమెరికా దేశంలో నుంచి తీసుకొచ్చి అక్కడ సమాధి కట్టారు. అలాగే చాలామంది ఇందులో వేదాంతాన్ని అభ్యసించి ఆంధ్ర, తమిళనాడు, కర్ణాటక, బహుశా ఈ సౌత్ ఇండియాలో చాలా రాష్ట్రాల్లో వచ్చిన ఉన్న ప్రజలు ఇక్కడికి వచ్చి విద్యను అభ్యసించి వెళ్ళిన ఆ చరిత్రపూర్వకమైన స్థలం ఇది. ఇది చాలా బ్లెస్సెడ్ ప్రాంతం, ఏరియా, ఆశీర్వదించబడిన స్థలం. మరి నిజంగా మీరు ఇక్కడికి రావటం చాలా ఆశ్చర్యం. మనము నిలబడి ఉన్న ఈ ప్రాంతంలో ఇది అసెంబ్లీ. మరి మిషనరీలు ఇక్కడికి వచ్చి ప్రతిరోజు సాయంకాలం ఉదయం కూర్చొని ప్రార్థన చేసుకొని ఆ యోగ సమాచారాలను గురించి ఆలోచించుకునే స్థలం ఇది. మన ముందున్న స్థలం ఇది ఫుట్బాల్ ఆడుకుంటారు, వాలీబాల్ ఆడుకునే స్థలాలు ఇవి. ఇలా చాలా ఆశీర్వాదకరంగా ఉంది. అంత మాత్రం కాక ఈ ప్రాంతానికి ఒక పేరుంది. అదేంటనగా దొరతోట. దొరతోట అని దీని ప్రాంతం పేరు. ఇది ఒకప్పుడు ఎలా ఉండేది అనగా, ఇది చాలా ఒక చిన్న పరలోకం లాగా ఉండేది ఇది మిషనర్లు ఉన్నప్పుడు. ఆ తర్వాత మరి భారతదేశంలో ఉన్న ప్రముఖుల చేతికి అప్పగించబడింది. వారి ద్వారా కొంత కార్యక్రమం జరిగింది. ఆ తదుపరి ఇప్పుడు ప్రజెంట్గా మరి సెమినరీలో వేదాంత విద్య లేదు, చర్చి మాత్రం జరుగుతుంది. ఇక్కడ ఉన్న నాయకుల ద్వారా జరిపిస్తున్నారు. ఇది నిజంగా మీకు ఆశీర్వాదమని తెలియచేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. ఈరోజు తేదీ ఆరో తేదీ మూడవ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం సాయంకాలం మూడు ఇరవై నిమిషాలు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.
అందరికీ శుభములు కలుగునుగాక. ప్రత్యేకంగా ఈ రామాయపట్నం బైబిల్ కాలేజీని గురించి నేను విన్నాను నైన్టీన్ సెవెంటీ ఫోర్లో. బట్ ఈ రోజైతే ఈ కాలేజీ, చర్చిని, ఈ వాతావరణాన్ని, ఇక్కడుండే ఆవరణాన్ని అంతా దర్శిస్తూ వీక్షిస్తున్నాను. చాలా అద్భుతమైనది కట్టడాలు. దొరలు వాళ్ళ నిస్వార్థమైన సేవ చేసి ప్రాణాలు విడిచిపెట్టి దేవుని నిమిత్తమై ఇక్కడ నిద్రిస్తూ ఉన్నారు. అనేక పరిచారకులుగా వచ్చారు. ఇక్కడ విద్య, వైద్యం, తర్వాత ఆధ్యాత్మికత జరిగించడానికి వాళ్ళు పూనుకున్నారు. చాలామంది దీన్ని బట్టి అనేకులు పక్క పక్క ప్రాంతాల్లో నుంచి ఒంగోలు, కర్ణాటక, తమిళనాడు, ఉత్తరాంధ్ర, తెలంగాణ ప్రాంతాల్లో కూడా దీన్ని స్ఫూర్తిగా తీసుకుని చాలామంది యేసు ప్రభువును అంగీకరించారు. చాలా సంతోషం. మేము కూడా ఈ విధంగా చూడడానికి ఇచ్చిన అవకాశాన్ని దేవునికి వందనాలు చెల్లిస్తున్నాం. ప్రత్యేకంగా బ్రదర్ సంజీవ్ గారు మమ్మల్ని ఈ విధంగా నడిపించినారు. వారికి కూడా మా కృతజ్ఞత తెలియజేస్తున్నాం. ప్రభువు నామంలో మీ అందరికీ శుభములు కలుగును గాక. ఆమేన్.
ప్రభు అయిన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు రామాయపట్నం థియలాజికల్ సెమినార్ కాలేజీని సందర్శించడానికి ప్రభు సహాయం చేశాడు. అమెరికా దేశం నుంచి ఎంతోమంది మిషనరీలు ఈ ప్రాంతంలో అద్భుతమైన పరిచర్యను వారు చేశారు. మంచి బైబిల్ కాలేజీ, మంచి హాస్పిటల్స్, అంతేకాదు కొన్ని ఎలిమెంటరీ స్కూల్స్ని ఎస్టాబ్లిష్ చేసి ప్రజలకు ఎంతో నిస్వార్థమైన సేవను వారు అందించడం జరిగింది. నిజంగా ఈ ప్రాంతం సందర్శించినప్పుడు మాకు ఎంతో సంతోషము, ఆనందం కలిగింది. ప్రభు మాకు అటువంటి కృప అనుగ్రహించిన దానికి దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. ఆమేన్.
మహిమ కలుగును గాక. ఈరోజు ఈ రామాయ పట్టణం ప్రాంతానికి రావటానికి ప్రభు తన కృప చూపించారు. ఎందుకంటే మరి పూర్వ దినాల్లో అనేక మంది మిషనరీలు దేవుని చేత ఏర్పాటు చేయబడిన వాళ్ళు, దేవుని ఆత్మ చేత అభిషేకించబడిన వాళ్ళు మన భారతదేశానికి సేవ చేయాలని ఈ ప్రాంతానికి వచ్చి ఓ అద్భుతమైనటువంటి మందిరాన్ని, అదేవిధంగా కొన్ని హాస్పిటల్స్ని, అదేవిధంగా కొంతమంది పిల్లలకు మంచి చదువు ఇప్పించాలని ఒక ఎడ్యుకేషన్ మరి డిపార్ట్మెంట్ని ఏర్పాటు చేయడానికి వాళ్ళు కృప చూపించారు. కాబట్టి ఒకవైపు వాళ్ళు హెల్త్ పరంగాను, ఒకవైపు ఎడ్యుకేషన్ పరంగాను సేవ చేయటానికి ఈ ప్రాంతానికి రావటం, ఈ ప్రాంతంలో ద్వారా అనేక మందికి ఇది ఆశీర్వాదకరంగా మార్చబడింది. నిజంగా వారు ఎంతగానో శ్రమపడ్డారు. చివరికి వాళ్ళు ఈ ప్రాంతంలోనే వారు చనిపోవడం, వారి సమాధులు ఈ ప్రాంతంలోనే ఉండడం, వారు తమ్మును తాముగా దేవునికి సమర్పించుకున్న విధానం చూసినప్పుడు మాకు కూడా చాలా సంతోషం వేసింది, ఇంత గొప్ప సేవ చేయడానికి వాళ్ళు ఎంతగా సమర్పించుకున్నారోనని. కాబట్టి ఈ ప్రాంతాన్ని చూసినప్పుడు, ఈ కాలేజీని చూసినప్పుడు, ఈ చర్చిని చూసినప్పుడు మరి మనం కూడా దేవునితో ఎంత ఆ సంబంధాన్ని కలిగి ఆయన కొరకు పని చేయాలా అనేటువంటి ఒక ఆలోచన కలిగింది. కాబట్టి దీని ద్వారా ఈ విషయాలు మేము గ్రహించడానికి ప్రభు మాకు సహాయపడ్డారు. సో ఇందులో భాగంగా ఇక్కడున్న పరిస్థితులన్నిటినీ మాకు క్షుణ్ణంగా వివరించడానికి రెవరెండ్ ఎన్ సంజీవన్న గారు మాతో ఉండి ఒక చక్కటి ఆ గైడ్గా కొన్ని విషయాలు మాకు వారు తెలియపరచడం సంతోషం. అందులో పెద్దలు పంచరత్నం సార్ కూడా రావడం, అలాగే సహోదరుడు సురేష్ పాల్, అలాగే డాక్టర్ కమల, వారి చెల్లెలు ప్రియాంక, అలాగే దావీదు, ప్రభు, నేను, ఇలా మేము కొంతమందిగా ఈ స్థలానికి రావటానికి ప్రభు తన కృప చూపించారు. అందును బట్టి దేవుని ఎంతగానో స్తుతిస్తూ ఉన్నాను. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్.
ఆ రౌండ్గా ఉండేదంతా సమాధులు వచ్చి మిషనరీ అది
పెద్దగా కట్టినటివి.
కాదు. ఇక్కడ ఓల్డ్ ఇప్పుడు ఇది ఉందా, అది మిషనరీది. ఓ అది ఉంది, అది మిషనరీది. అటు సైడ్
అయ్యా పొడవుగా నిలబడి ఉంటాడు కదా.
అదే ఇట్లా రౌండ్గా ఉంది చూడు నాన్న పైన.
అవును అవునులే.
ఓ అది ఇవన్నీ ఇక్కడ తెలుగు వాళ్ళు. ఇగో ఇది అది ఇవన్నీ మిషనరీస్ అన్నమాట.
Buckingham Canal.
పదిహేను కాలు లెఫ్ట్ పోండి సార్ ముందు.
లెఫ్టా?
అవును సార్.
ఈ రోడ్డు అన్నీ వెళ్ళిపోయాము. మనం వస్తారని రోడ్లు వేసినట్టు. అదే.
లోపల చూడలేదు.
చంద్రబాబు కట్టిన కట్టడాలు
ఇది కాదు కాదు, అది టూరిజం
అది లేదు.
A P tourism.
tourism ఈ కట్టించాడు.
సార్. ఇక్కడ ఈ కాలువ సంబంధించిన అధికారులు ఉంటారు సార్, వాళ్ళ కొరకు లస్కర్లు కూడా ఉంటారు ఇక్కడ. ప్రజెంట్ ఇప్పుడు నిన్న ఇప్పుడు దాకా మేము ఇక్కడే ఉన్నాం ఈ టైం దాకా. ఇది కోడి పందానికి చేశారు ఇక్కడ.
మొత్తం క్లీన్ చేసేసారు.
ఓకే ఓకే.
ఇదిగో ఇది ఒక టీము, కోడి పందు టీము, అది ఒక టీము కోడి పందానికి.
ఊరి.
ఐదు వందల రూపాయలు టికెట్ ట్యాగ్, మళ్ళా టీడీపీ రంగు ట్యాగ్, చంద్రబాబు నాయుడు ఫోటో ఉన్న ట్యాగ్.
రాసి నమ్ముకున్నాను.
ఐదు వందలు ఇస్తేనే లోపలికి, లేకపోతే లేదు. లెఫ్ట్లో పెట్టుకోండి సార్ కారు, లెఫ్ట్లో పెట్టుకోండి.
లెఫ్ట్ రైట్?
రైట్లో పోలీసు పోలీస్ స్టేషన్ ఉంది.
వాళ్ళకి ఎదురుగా మనం పెట్టుకోవాలి న్యాయంగా.
దిగబడిపో.